విజయనగరం జిల్లా యాదవ సంక్షేమ సంఘం కార్తీక వన భోజన ఆహ్వానం. విజయనగరం జిల్లా ఆర్కే టౌన్షిప్ ఆపోజిట్ సమీపంలో విజయనగరం జిల్లా యాదవ సంక్షేమ సంఘం కార్తీక వనభోజన ఆహ్వానం మంగళవారం ముఖ్య అతిథిగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యాదవ సంఘం మహిళలు, జిల్లా నలుమూల నుండి యాదవుల సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఇసవరపు శేఖర్ యాదవ్, జిల్లా యాదవ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు గదుల సజులత యాదవ్, జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉప అధ్యక్షులు కోడిబోయిన బాబ్జీ యాదవ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
పేరు ఇసరపు శేఖర్ యాదవ్. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాదవ పోరాట సమితి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన విజయనగరం జిల్లాలో జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, గొర్రెల సహకార సంఘం ఆధ్వర్యంలో విజయనగరంలో ఉన్న ముప్పై నాలుగు మండలాల నుంచి కూడా ప్రతి ఒక్క యాదవ సోదరులు కూడా కలుపుకొని యాదవ కుటుంబీకులందరితో కూడా ఈరోజు కార్తీక వన భోజనాలు చేయడం చాలా ఆనందకరమైన విషయం. ఈ కార్యక్రమంలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, దాంట్లో ప్రత్యేకంగా నిలిచింది కోలాటం అని కూడా కొత్త వలస వారిని చెప్పొచ్చు. అలాగే ఈరోజు ఈ జిల్లాలో ఉన్న జిల్లా పెద్దలందరూ కూడా ఐకమత్యంగా ఇలా ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఎన్నో సంవత్సరాలుగా చేసుకొని వస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలకి తోడ్పడుతున్న మా పెద్దలు మన్యాల కృష్ణ గారికి మరి కూడా మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత అద్భుతమైన కార్యక్రమానికి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో బీసీల నాయకుడు అయినటువంటి, బీసీల కోసమే పుట్టినాడు అని చెప్పుకున్న నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ గారు, భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు, ఈరోజు ముఖ్య అతిథిగా రావడం నిజంగా ఒక పండగ వాతావరణం ఇక్కడ క్రియేట్ అయ్యింది. నిజంగా ఈరోజు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క యాదవ కుటుంబీకుడు కూడా ఆయన హక్కును చేర్చుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా భారత చైతన్య యువజన పార్టీ ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్క యాదవుడు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడా కవర్ చేసుకుంటూ మేము వెళ్తామని తెలియజేస్తూ ఇంతటి అవకాశం ఇచ్చిన పెద్దలకు నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
లతా యాదవ్, విజయనగరం జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఇక్కడ మన్యాల కృష్ణ గారి ఆధ్వర్యంలో జిల్లా యాదవ్ సంక్షేమ సంఘం తరపున పిక్నిక్ జరుపుకోవడం చాలా విశేషమైన రోజు. ఇలా ప్రతి సంవత్సరం కూడా మేమందరం కూడా జిల్లా యాదవ్ సంక్షేమ సంఘం తరపున జిల్లా పిక్నిక్ను జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రత్యేకంగా బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ కార్యక్రమానికి చేయడం మాకు అందరికీ కూడా ఆనందంగా ఉంది. అలాగే విశాఖపట్నం, శ్రీకాకుళం, ఇచ్చాపురం మరియు అనకాపల్లి జిల్లాల నుంచి కూడా నాయకులందరూ కూడా వచ్చారు. ఇక్కడ జిల్లా మొత్తం మీద అందరూ కూడా ప్రతి గ్రామం నుంచి కూడా యాదవ నాయకులందరూ కూడా వచ్చారు. యాదవ సంక్షేమ సంఘం తరపున పెట్టినటువంటి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని అందరూ ఉత్సాహంగా అందరూ కూడా వెళ్ళిపోయారు. ఈ కార్యక్రమాన్ని ఇంతటి ఘన విజయం సాధించినటువంటి జిల్లా కమిటీకి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి యాదవ్ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
యాదవ్ అండి. నేను విశాఖపట్నం నుంచి ఇవాళ విజయనగరంలో జరిగిన కార్తీక వనభోజనాలకి ఇచ్చేయడం జరిగింది. ఇవాళ విజయనగరం జిల్లాలో రంగరంగ వైభవంగా కార్ కార్తీక మాసంలోని ఈ ఉత్తరాంధ్రలో ఉన్న అన్ని జిల్లాల నుంచి, అలాగే శ్రీకాకుళం నుంచి, విశాఖపట్నం నుంచి, విజయనగరం నుంచి, అలాగే తూర్పుగోదావరి నుంచి కూడా వచ్చారు. అలాగే అటు కర్ణాటక నుంచి ఇటు ఇచ్చాపురం దాకా, మన ఒరిస్సా దాకా కూడా యాదవులందరూ కూడా ప్రముఖులందరూ ఇచ్చేసారు. మన్యాల కృష్ణ గారు, మా శేఖరన్న, బాలాజీ డాక్టర్ గారు, ఈ సత్యవతి గారు, వీళ్ళందరూ కూడా ఈ ఆర్గనైజింగ్ సత్యవతి గారు, సత్యవతి యాదవ్ గారు వీళ్ళందరూ కూడా బాగా దీన్ని ఆర్గనైజ్ చేసి చూపించారు. సో కొంచెం కూడా ఏమి లోటుపాట్లు లేకుండా యాదవులందరూ కూడా ఒకసారి చేరి వాళ్ళ తాలూకా మనోభావాలందరినీ షేర్ చేసుకుని భోజనాలు చేసి సంతృప్తిగా వెళ్ళారు. సో ఇదంతా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారిని మేము ఇక్కడికి పిలుచుకుని మా అందరి తాలూకా అభిప్రాయాలన్నీ షేర్ చేసుకోవడం, మా మధ్యలో తీసుకురావడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే విశాఖపట్నం నుంచి ప్రత్యేకంగా ఉమ సన్యాసరావు గారు, అలాగే అక్రమ వెంకటరావు గారు కూడా స్పెషల్గా జిల్లా సంఘం నుంచి వచ్చారు. అలా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు విజయనగరం జిల్లా కమిటీకి నా స్పెషల్ thanks చెప్తున్నాను. జాతీయ యాదవ పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు నేను మాట్లాడుతున్నాను. Thank you.